ఆనందయాత్ర ఇది.
జీవితంలో తెరువునుగాక.
ఆమేన్.
తండ్రి, ఈ బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించి ఈరోజు మీరు మాతో మాట్లాడిన ప్రోత్సాహాత్మకమైన మాటలు బట్టి వందనాలు. ఎంతమంది జీవితంలో ఏది స్వాధీనపరచుకోలేకపోతున్నారో, ఏది కావాలని ఆతృతతో ఉన్నారో, వారి బిడ్డలను బట్టి, వారి కుటుంబాలను బట్టి, వారి భర్తలను బట్టి, వారి వ్యాపారాలను బట్టి, వారి ఆధ్యాత్మిక జీవితాన్ని బట్టి, పరిచర్య విధానాలను బట్టి ఏది కొదువుకుంటుందో నాకు తెలియదు. కానీ ఈరోజు దావీదు ఏమీ లేని స్థితిలో ఉన్నప్పుడు అతని హెబ్రోను నుంచి సీయోను పర్వతం మీద స్థాపించిన వాడవని, అభివృద్ధితో నింపిన వాడవని, అతనికి తోడుగా మాట్లాడారు. ఈరోజు మా అందరి స్థితిని, మా అందరి యొక్క పరిస్థితిని మార్చబోతున్నామని, మా జీవితాన్ని ఎత్తైన ప్రాంతంలో నిలిపివేయబోతున్నామని మేము నమ్ముతూ మా జీవితానికి గురి, మా జీవితానికి దర్శనం, కల ఇమ్మని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ సభలు అత్యంత ఘనంగా జరిగిస్తున్నారు. రాత్రిని అగ్నిని మంటలు మండించారు. అనేక మందిని దర్శించండి. నూతన మారుమనసులు మార్పులు దయచేయండి. అద్భుతాలతో మమ్మల్ని నింపి బలపరచమని యేసు క్రీస్తు నామములో ఈ ప్రార్థన వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. సంఘమంతా చప్పట్లు బిగ్గరగా దేవుని నామాన్ని ఘనపరుద్దాం. హల్లెలూయా.
హల్లెలూయా.
God bless you.
మంచిది, దయచేసి గమనించండి. ఒక చక్కటి శ్రేష్టమైన దేవుని వాక్యాన్ని అందించిన దేవుని సేవకులు జ్యేష్ఠ సాయి గారికి ప్రత్యేకమైన శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈ సమయంలో మీకు చక్కటి భోజనాలు ఏర్పాటు చేయబడి ఉన్నాయి. ఈ స్థలానికి వచ్చిన వాళ్ళందరూ స్థానికులైనా లేక ఆయా గ్రామాల నుండి వచ్చిన వారు ఎవరైనప్పుడు కూడా మరి భోజనాలు చేసి తరువాత 2 గంటలకు మళ్ళీ పరిశుద్ధాత్మ కూడుకుంటుంది. ఇప్పుడు దేవుని వాక్యాన్ని అందించిన జ్యేష్ఠ సాయి గారే దేవుని వాక్యాన్ని అందిస్తారు కనుక ఈ పరిశుద్ధాత్మ ప్రార్థన కూడికలో కూడా పాల్గొనాలని స్థానిక సంఘ బిడ్డలకి మరింత గట్టిగా ఆజ్ఞాపిస్తూ ఉన్నాం. ఊర్లోనే కదా అని చెప్పి వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేయొద్దు. కనుక అందరూ కూడా ఈ పరిశుద్ధాత్మ కూడికలో ఉండాలి అని చెప్పి అందరూ తెలియజేస్తా ఉన్నాను. కనుక చివరికి ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. మన మధ్యలో ఉన్న ఇల్లెందులపాడు నుంచి నా దేవుని యొక్క బిడ్డలు మరి హరి గారు ప్రార్థన చేస్తారు.
Praise the Lord. ప్రార్థన. అందరూ కూడా కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాఘనుడైన మా ప్రభువ, పరిశుద్ధుడైన మా యేసయ్య, జీవాధిపతి, మీకే స్తోత్రాలు. రాజా, ఇదిగో ఈ గ్రామంలో, తాపేశ్వరం గ్రామంలో రాజా, అపోస్తలిక విశ్వాస సంఘాన్ని ప్రేమించి ఇదిగో ఏర్పాటు చేయబడినటువంటి ఈ 3 రోజులు ఉజ్జీవ సభలని రాజా, ఇదిగో రెండవ రోజుకి మీరు నడిపించుకున్నారు. మొదటి వేళ మీ దాసుని నిలువబెట్టుకుని మీరు మాతో మాట్లాడే విధానాన్ని బట్టి మీకే స్తోత్రాలు. అవును, సంఘము ఈ భూ సంబంధమైనటువంటి హెబ్రోనులోనే ఉంటా ఉంది. ఇదే ఆశ్రయపురముగా, ఇదే ఆశలు తీర్చేదిగా ఉంటా ఉంది. అయితే పరిశుద్ధాత్ముడా, మీరు మాతో మాట్లాడే విధానం బట్టి మీకే స్తోత్రాలు. దావీదైతే, దావీదుతో ఉన్నటువంటి సైన్యం అయితే ఇదిగో ఈ భూ సంబంధమైనటువంటి హెబ్రోను మాత్రమే కాదు, పర సంబంధమైనటువంటి ఆ యొక్క యెరూషలేము వైపు చూశాడు. అట్టి విధముగా రాజా ప్రభువా, ఇదిగో పరమ రాజుగా మీరు మా మధ్యకి వచ్చారు. మీ సైన్యముగా ఈ భూమి మీద మేము నివాసం ఉంటా ఉన్నాం. రాజా, మమ్మల్ని కూడా రాజా, ఇదిగో ఈ భూ సంబంధమైనటువంటి ఈ హెబ్రోను